Viewers, welcome to Inspire India Academy. Telangana రాష్ట్రంలో ముఖ్యంగా కరెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించి సబ్ ఇంజనీర్ కేటగిరీ మరియు J L M category, A E, J A O ఇటువంటి పోస్టులు ఈ మధ్యకాలంలో పేపర్లలో పడుతున్నాయి. ఆర్థిక శాఖ ఆమోదం కూడా పూర్తయింది. నోటిఫికేషన్ అనేది రెడీగా ఉంటుంది అని నేనే కాదు, డిపార్ట్మెంట్లో వర్క్ బర్డెన్గా ఫీల్ అయ్యే ప్రతి ఎంప్లాయీ కూడా అనుకున్నారు. డిపార్ట్మెంట్కు సంబంధించినటువంటి సిఎండి సార్ వాళ్ళే నేరుగా చాలా సందర్భాల్లో స్టేట్మెంట్స్ కూడా ఇచ్చారు. నోటిఫికేషన్స్ త్వరలో ఇస్తాము, మీకు వర్క్ బర్డెన్ తగ్గిస్తాము అని చెప్పి. ఇలా ఇలాంటి ఈ సందర్భంలో వాళ్ళు ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ తగ్గట్టుగా మునుపెన్నడూ లేనట్టుగా రేపు నోటిఫికేషన్ రాబోతుంది అనే విషయాన్ని మీకు చెప్తాం. ద్వారా వినడం ద్వారా మీకు ఎటువంటి నష్టమైతే లేదు. కానీ ఒకటే ఒక విషయం, ఇంకా మేమేం చెప్తాం, గ్రామీణ ప్రాంత విద్యార్థుల ఏదుంటే మీరు ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం అని ఇబ్బంది పడతారు కాబట్టి మీకు తెలుగు మీడియం పుస్తకం ఉంది సార్. ఈ తెలుగు మీడియం పుస్తకం అనేది మీకు అందుబాటులో అన్ని బుక్ సెంటర్స్లో ఉంటుంది. వీలైతే ఆ బుక్ స్టాల్కి వెళ్ళి మీరు తెలంగాణ ఏపీలో ఏ బుక్ స్టాల్కి వెళ్ళినా కూడా ఈ బుక్ ఉంది. ఈవెన్ ఈ బుక్ని దుబాయ్కి కూడా పంపించాము, మస్కెట్ పంపించాము ఈ బుక్స్ని కూడా. అంటే ఈ బుక్ ఇలా ఉంటుంది, ఈ బుక్ను మీరు చదువుకోండి అని ఇలా చూపించి చెప్తాం తెలుగు మీడియం వాళ్ళకైతే. సార్ తెలుగు మీడియం వాళ్ళకే పుస్తకం ఉందా, ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి లేదా అంటే ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం ఆస్పిరెంట్స్కి కూడా ఈ టెక్స్ట్ బుక్ ఉంది, చదువుకోండి అని చెప్తాం. దాని వెనకాల ప్రాక్టీస్ పేపర్స్ ఉంటాయి, చదువుకోండి అని చెప్తాం. నేను ఇప్పుడు ఈ పుస్తకమైన ఈ పుస్తకమైన నేను మీకు యూట్యూబ్ ముఖంగా చెప్పడం ద్వారా మీకేమైనా ఇబ్బంది ఉందా? చదువుకుంటే బాగుపడతావు, ఇన్ని వేల పోస్టులు ఎప్పుడైనా సరే ఎప్పుడైనా సరే మనకి ఎన్పిడిసిఎల్ ఒకసారి, ఎస్పీడీసీఎల్ ఒకసారి, ట్రాన్స్కో విడివిడిగా పడేది నోటిఫికేషన్స్. కానీ ఈసారి ఒకేసారి అన్ని నోటిఫికేషన్లు వస్తున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా తెలుసుకో. ఈసారి నోటిఫికేషన్ పోతే మళ్ళీ ఏ సంవత్సరంలో వస్తుందో తెలియదు మిత్రమా అని చాలా జాగ్రత్తగా చెప్తాం. చెప్పడం ద్వారా మీరు వినడం ద్వారా ఎటువంటి నష్టమైతే లేదు.
రెండో విషయం, మీకు ఇంకా చాలామంది నన్ను డైరెక్ట్గా కామెంట్స్ పెట్టి అడుగుతూ ఉంటారు. ఏమని అడుగుతూ ఉంటారు? సార్ మీకు నోటిఫికేషన్ గురించి తెలిస్తే, నరేష్ అనే అభ్యర్థి, మీకు నోటిఫికేషన్ గురించి తెలిస్తే మాట్లాడండి. నాకే కాదు, నోటిఫికేషన్ గురించి డిపార్ట్మెంట్లో అటెండర్ స్థాయి నుంచి అందలం ఎక్కినటువంటి స్థాయి వరకు ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ నోటిఫికేషన్ అనేది రావాల్సింది అక్టోబర్లో రావాల్సిన నోటిఫికేషన్. మ్యాన్ పవర్ వాళ్ళు గత ఉగాదిలోనే, ఉగాది వరకే మీకు మొత్తం కూడా ఇచ్చేస్తామని చెప్పారు. ఉగాది వరకు ఏఎల్ఎంలుగా పనిచేసి ప్రస్తుతం ఏఎల్ఎంలుగా ప్రమోషన్ తీసుకొని జేఎల్ఎంలుగా పనిచేస్తున్న వాళ్ళందరికీ కూడా మీకు ఉగాది వరకు వర్క్ లోడ్ మొత్తం తగ్గిస్తామని వాళ్ళే చెప్పారు. నేను ఆ విషయాన్నే చెప్పాను. నోటిఫికేషన్ అనేది పడాల, ఈ పాటికి రిక్రూట్మెంట్ అయిపోవాలా. చదివే చదువును చక్కగా చదవరు, మళ్ళీ దీనికి తోడుగా కౌంటర్స్ వేస్తారు. ఏ విధంగా కౌంటర్స్ వేస్తున్నారు చూడండి ఒకసారి, గురించి మాట్లాడండి. ఎస్, నాకు తెలుసు నోటిఫికేషన్ పడుతుందని. నాలుగు వేల పోస్టులు జేఎల్ఎం పోస్టులతో, సుమారుగా ఐదు ఆరు వందల వరకు సబ్ ఇంజనీర్ పోస్టులతో నోటిఫికేషన్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉందని నాకు తెలుసు. ఎప్పుడో పడాలన్న విషయం నాకే కాదు, ప్రతి ఒక్కరికి, డిపార్ట్మెంట్లో పనిచేసే ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ డిలే అవుతుంది. దానికి ఎన్నో కారణాలు అంటే ఒక చిన్న కారణం ఉంది. ఎస్సీ రిజర్వేషన్లో సి కేటగిరీ దగ్గర ఇబ్బంది అవుతుంది. దానికి బదులుగా ఏదో రకంగా రోస్టర్ పాయింట్స్ తీసేటప్పుడు ఇబ్బంది అవుతుంది కాబట్టి దాని గురించి ఆలోచిస్తున్నారు. రేపో మాపో నోటిఫికేషన్ వస్తే ఏం చేస్తారు మీరు? నోటిఫికేషన్ పడదా? పడదు అనుకున్న వాళ్ళకు పడదు. ఒక సామెత ఉంది ఇక్కడ, పురాణాల నుంచి మనం వింటున్నటువంటి ఒక సామెత. ఒక ఊళ్ళో పెద్ద యాగం జరుగుతుంది. ఆ యాగం సందర్భంగా అక్కడ ఉన్నటువంటి ఋషులు వాళ్ళంతా కూడా వర్షాలు పడట్లేదని పెద్ద పెద్ద యాగాలు చేస్తున్నారు. అక్కడికి ఒక వ్యక్తి గొడుగు తీసుకొని వచ్చాడు. ఎందుకు గొడుగు తీసుకొని వచ్చాడు తెలుసా? వర్షం ఖచ్చితంగా పడుతుందని. అందులో ఆ వ్యక్తి మాత్రమే తడవకుండా ఇంటి దాకా వెళ్ళాడు, మిగతా వాళ్ళంతా తడిసే వెళ్ళారు. అంటే అర్థమైందా ఇక్కడ? నోటిఫికేషన్ పడుతుందని నమ్మకం ఉంటే చదవండి, వద్దనుకుంటే వదిలేసుకోండి. బాగా గుర్తుపెట్టుకోండి. రెండో విషయం చెప్పేది ఇంకోటి ఏంటండి అంటే, జాబ్ కొట్టాలన్నటువంటి కోరికుంటే సరిపోదు, జాబుని ఎలానైనా సరే సాధించాలి అనేటువంటి సంకల్పం ఉండాలి. కోరికదేముందండి, ప్రతి ఒక్కడు కోరుతాడు. ఆ సంకల్పానికి, ఆ నిర్ణయానికి తీసుకునేటప్పుడే మన యొక్క యాంబిషన్ మనకు తెలుస్తుంది. అది పక్కన పడేసి, చదివే చదువును పక్కన పడేసి, చదువుకునేటువంటి ఆస్పిరెంట్స్కి వాళ్ళను అది చేసేసి ఏం సాధిస్తారు మీరు? ఒక జీవిత కాలంలో ఒక సంవత్సరం పుస్తకం బట్టి చదివినంత మాత్రాన నీ బెట్టింగ్ యాప్లు పోతాయా? నీ యూట్యూబ్లో పోతాయా? అడ్డమైన అన్నీ చూస్తారు కదా యూట్యూబ్లో. ఎందుకు? బతుకు తెరువు కోసం సంబంధించింది ఒక చిన్న విషయం చెప్తే జీర్ణించుకోలేని పరిస్థితిలోకి మునిగిపోతున్నారు ఎందుకు? ఇది అజ్ఞానం, అవివేకం.
నోటిఫికేషన్ పడితేనే పుస్తకం పడతా అన్నోనికి ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగం రాదు. అలా వచ్చిందంటే ప్రతి ఒక్కరికి చెప్తున్నా, నోటిఫికేషన్ పడాల్సిన సందర్భం ఈ పాటికి దాటిపోయింది. అది రేపో మాపో పడుతుంది, పడ్డప్పుడు దాని గురించి మాట్లాడతా. నెక్స్ట్ అంటే కానీ సార్ జూన్లో నోటిఫికేషన్ రేపు రావచ్చు అని చెప్పకండి సార్, మీ కోచింగ్ గురించి మీరు చెప్పండి సార్, అంతేగాని నోటిఫికేషన్ వస్తుందని చెప్పకండి సార్. నోటిఫికేషన్ వస్తుందని చెప్పకపోతే రాదని చెప్పాలనా నీకు? నేను ఏ రకంగా చెప్పాలి రాదని? ఖాళీల పోస్టులు కళ్ళకు కనిపిస్తలేవా? ఎన్పిడిసిల్లో, ఎస్పీడీసీలో, ట్రాన్స్కోలో ఖాళీలు తీసిన విషయాలు కళ్ళకు కనిపిస్తలేవా? రోజుకోసారి పేపర్లలో న్యూస్లో ప్రకారం వస్తుంది, కనిపిస్తలేవా? అక్టోబర్లో రావాల్సినటువంటి జాబ్ క్యాలెండర్ అనేది ఇంకా అది మరిగి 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 రేపు ఏదో ఒక టైంలో వస్తుంది, నీకు తెలియదా? అజ్ఞానంతో కళ్ళు మూసుకుపోయిన వాళ్ళందరూ కూడా అజ్ఞానం నుంచి బయటకు రావాలి. చదువుతే చదువు, లేకపోతే బంద్ పెట్టి పని చేసుకో. ఎన్నో ఉన్నాయి కదా, స్విగ్గీలు జొమాటోలు ఉన్నాయి కదా, అదే కదా మనకు కావాల్సింది. చదవడం వల్ల నీకేమైనా నీ నష్టపోయినావా? నీ నీ జీవిత కాలాన్ని కోల్పోయినావా? బట్ మీ ఎగ్జామ్స్ బాగుంటాయి సార్. నువ్వేంది నా కాంప్లిమెంట్ ఇచ్చేది? తెలుగు తెలుగు రాష్ట్రాలలో లక్షలాది మంది, వేలాది మంది విద్యార్థులు వేలాది మంది విద్యార్థులు నా టెస్ట్ సిరీస్లు రాస్తున్నారు, వాళ్ళే బాగుపడుతున్నారు. టైం దొరికినప్పుడు యూటిలైజ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇంకో అభ్యర్థి అంటాడు, దయచేసి మీ కోచింగ్ గురించి చెప్పాలి అనుకుంటే చెప్పండి సార్, అంతేగాని నోటిఫికేషన్ రేపు జూన్లో అది ఇది అని. ఏంట్రా నాయన, నేను కోచింగ్ గురించి చెప్పాను. ఏమని చెప్పాను? ఈ పుస్తకం ఉంది, కావాలంటే బుక్ స్టాల్స్కి వెళ్ళి తీసుకో, దానివల్ల ఉపయోగం ఉంటే చదువుకో, లేకపోతే వదిలేసి అక్కడ పో అని చెప్పాను. తప్ప బుక్ ఎక్కడుందో బుక్ ఎక్కడుందో తెలియకుండా అడ్డమైనటువంటి పుస్తకాలు ఏదేదో సంబంధం లేని సబ్జెక్ట్ దొరికితే ఏది పడితే అది చదువుతూ ఉన్నారంట ఉద్దేశంతో ఇది చెప్పాను తప్ప. దానికి తోడుగా నీకు ఇంగ్లీష్ మీడియం టెక్స్ట్ బుక్ ఇలా ఉంటుంది, ఇలా ప్రాక్టీస్ చేయండి, ఏదో మీ అదృష్టం బాగుంటే ఉద్యోగం వస్తుందని చెప్పడం తప్ప. లక్షల మంది రాస్తారు, నువ్వెంత, నువ్వు నీ లెక్కెంత, నీ పరిస్థితి ఎంత? గట్టి కొడితే అక్షరం ముక్కరాదు ఒక్కొక్కరికి, కానీ కామెంట్లో ఒకటి మాత్రం నెంబర్ వన్ పొజిషన్లో ఉంటారు. ఇంకొక అభ్యర్థి అంటాడు, ఇవన్నీ పెట్టాలనే పెట్టాను, జూన్లో నోటిఫికేషన్ అన్నారు, ఎటుపోయింది సార్, వన్ వీక్లో పక్కా అన్నారు. నువ్వు జూన్లో నోటిఫికేషన్ అయ్యేది ఉంటే చక్కగా రాసేటోడివా? జూన్లో రావాల్సిందే నోటిఫికేషన్. నేనే నాకే కాదు, డిపార్ట్మెంట్లో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు జూన్లో రావాల్సిన నోటిఫికేషన్ అని. ఎస్సీ రిజర్వేషన్లో సి కేటగిరీ కూడా ఆగింది అని చెప్పాను. అది నీకు తెలుసా ఆ విషయం? రోస్టర్ పాయింట్ తీసేటప్పుడు ఆ విషయం తెలుసా? ఇంట్లో పడుకొని హాయిగా మంచం మీద పడుకొని ఏదో స్క్రోల్ చేసుకుంటూ ఏదో వీడియో రాగానే ఏదో చిన్న కామెంట్ పెడితే అయిపోయింది అనుకున్నావా? దానికి ఎన్ని కథలు ఉంటాయి. తీసుకొచ్చారు కదా అందరం కలిసి కాంగ్రెస్ గవర్నమెంట్ని. ఆయనే అంటున్నాడు కదా నోటిఫికేషన్ లేదని ధర్నాలు చేస్తున్నారని. ఓ అబ్బాయి అబ్బాయి అంటాడు, సార్ మీరు ధర్నాకు రాలేదంటాడు. మళ్ళీ ఏం ధర్నాకు వచ్చేది? కోచింగ్ సెంటర్ల వాళ్ళు ధర్నా ధర్నాకు వచ్చి అక్కడికి వచ్చిన తర్వాత మేము అక్కడ ఎకనామికల్గా మేమే లబ్ధి పొందే విధంగా మేము అనుకోవాలన్నా? మాట్లాడితే ఎట్లా మాట్లాడతారో తెలియదు. ఒక విషయాన్ని, బాగుపడే విషయాన్ని నోటిఫికేషన్ ఉందంటే చదవమంటే చేయరు. అడ్డమైన విషయాలకు టైంపాస్ చేయడానికి టైం ఉంటుంది. ఎన్ని గంటలు చదువుతున్నావు నువ్వు రోజుకి? ఎన్ని గంటలు మొబైల్ ఫోన్ చూస్తున్నావు? ఎందుకు సార్ నోటిఫికేషన్ వస్తుంది అని స్టూడెంట్స్ని ఆగం చేస్తున్నారు? రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఒకటి కాదు, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పద్దెనిమిది నుంచి నేను వరుసగా చెప్పింది ఏది మిస్ కాలే ఇప్పటి వరకు. ఈ గవర్నమెంట్ వచ్చాకనే ఇది మిస్ అవుతుంది. చూడు, టూ థౌజండ్ ట్వంటీ టూలో నోటిఫికేషన్ ఫస్ట్ చెప్పింది నేనే, రీనోటిఫికేషన్లో ఐదు వందల పోస్టులు పెరుగుతున్నాయని చెప్పింది నేనే. రెండు వేల పంతొమ్మిది లోపల దసరా సందర్భ దసరాకు ముందు ఒకరోజు ముందు వీడియో చేస్తే దసరా తర్వాత నోటిఫికేషన్ వచ్చింది రెండు వేల పంతొమ్మిది నోటిఫికేషన్లో. రెండు వేల పద్దెనిమిదిలో ట్రాన్స్కో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో ఎన్పీడీసీఎల్ నోటిఫికేషన్ అని చెప్పింది కూడా నేనే. ఇప్పుడు కాదు, రెండు వేల ఇరవై ఒకటి కాదు, చెక్ చేసుకో, రెండు వేల పద్దెనిమిది నుంచి చెప్తున్నాను నేను ఇదే విషయం. రెండు వేల పద్దెనిమిది నోటిఫికేషన్ అయిపోయాక కరోనా తర్వాత మొత్తం ఖాళీల పరంగా డాటా ప్రకారం తీస్తే అప్పటి నుంచి రావాల్సిన నోటిఫికేషన్ మనది. మీకేం తెలుసు దాని గురించి? నువ్వు బచ్చా కానీ కావచ్చు నాకు తెలిసి. అప్పుడు ఈ కామెంట్ పెట్టిన వాళ్ళు ఏడు సంవత్సరాలు బచ్చాగాలు. జీవితానికి సంబంధించి కొన్ని విషయాలు చెప్పినప్పుడు ఆలోచించండి, ఆచరణలో పెడతా పెట్టండి, లేకపోతే నువ్వు గట్నే ఆ రీల్స్ స్క్రోలింగ్ చేసుకుంటూ చేసుకుంటూ కూర్చో, అదే నీ జీవితం డెడ్ ఎండ్ అయిపోతుంది. చదవడానికి ప్రయత్నం చేయండి, సమయం ఉంది ఇప్పుడు, సమయం ఉంది కాబట్టి INSPIRE INDIA ACADEMY పదివేల బిట్లు యాప్లో పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు అంటారు యాప్లో, సార్ మీరు కోచింగ్ సెంటర్ల వాళ్ళంతా పైసల మనుషులు, అరే పైసల కోసం చూస్తున్నారు, వాళ్ళకు పైసలే ముఖ్యం, మొత్తం యూట్యూబ్ మీద పడి వాళ్ళ పైసలే. అరే నాయన, పదిహేను వందల రూపాయలకు కోర్సు తెలుగు రాష్ట్రాలలో ఎవ్వరూ పెట్టరు ఈ టెక్నికల్ సబ్జెక్ట్ సంబంధించి. ఈ కోర్సును పెట్టి నీకు పదివేల బిట్లు చూడు, నీకు నిన్న నిన్నటి వీడియోలో చూడు ఒకసారి కంటెంట్ ఎంత ఉందో. కంటెంట్ లోపల నీకు ఎంత ఉంది ఇక్కడ నూట యాభై ఎనిమిది ఉండే, ఈ రోజు వచ్చే వరకు రెండు వందల ముప్పై నాలుగు హెచ్చి పడింది. ప్రతిరోజు నీకు రెండు గంటల పాటు లైవ్ ఇస్తా, మొత్తం యాభై టెస్టులు, యాభై బిట్స్ని ప్రాక్టీస్ చేపిస్తా, డైలీ రెండు టెస్టులు పెడతా. పెట్టిన తర్వాత నీకు మామూలు సందర్భంలో వీలుండదు కదా, నువ్వు వినే విధంగా దానికి సంబంధించినటువంటి లైవ్ టెస్టులు అన్నీ కూడా ఇందులో పెడతా. ప్రతి టెస్టు అన్ని వీడియోస్ లెసన్ వైజ్గా ఏమేం టెస్టులు ఉన్నాయి, ఏ టెస్టులు ఎక్కడెక్కడ ఉన్నాయనే విషయాలన్నీ కూడా పెడతా. నువ్వు ఇచ్చే పదిహేను వందలతో ఇన్స్ మన INSPIRE INDIA ACADEMY ని ఉద్ధరించినట్టుగా మాట్లాడితే ఇలా సంస్థలో నేను ఇచ్చినటువంటి ఈ బుక్ చదువుకోండి నాయనా అని చెప్తే, ఈ పుస్తకాన్ని నీకు కావాలి, నీకు ఈ టెస్ట్ సిరీస్లు కావాలి అంటే ప్రాక్టీస్ చేసుకో, ఇలా ప్రాక్టీస్ చేసుకుంటే ఏమో నీ అదృష్టం బాగుంటే ఉద్యోగం వస్తుందిరా నాయన, ఈ పదివేల బిట్లు చదివితే నీకు బాగుంటుందిరా నాయన అని చెప్తా. అవునా సార్? నువ్వు ఇచ్చినటువంటి పదిహేను వందలతో సంస్థలో ఇక దానిలో ఇక లాభాపేక్ష, దానిలో దానిలో రకరకాల ముచ్చట్లు, రకరకాల కథలు మాట్లాడాల్సిన అవసరం లేదు, నీకు అర్హత లేదు. ముఖ్యంగా నీకు చెప్పాలంటే నేను ఇచ్చేటువంటి కంటెంట్, నేను ఇచ్చేటువంటి వీడియోస్ సాయంత్రం ఇంటికి పోయినా కూడా ఏడు గంటలకు వదిలెడితే తొమ్మిది గంటల దాకా ఇచ్చేటువంటి లైవ్లు, పొద్దున క్లాసు, సాయంత్రం లైవ్లు నీకు హండ్రెడ్ పర్సెంట్ దిమ్మ తిరిగే విధంగా ఇస్తున్నాను నేను. డైలీ టెస్టులు, ఆ టెస్టులు రాసుకుంటే బాగుపడుతుంది అని చెప్పుడు, గట్టిగా పది నిమిషాలు కూర్చోరు, మీరు నాకు సలహాలు ఇస్తారు. ఇది మన కర్మ. ఎవరెవరు ఏమేమి ఆలోచించుకోవాలో నేను చెప్పిన దాన్ని బట్టి మీరే ఆలోచించుకోండి. I don't care. Next మనం ఎలక్ట్రికల్ మెజర్మెంట్స్ టాపిక్ కొన్ని ముఖ్యమైనటువంటి ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం.